రాజుపాలెం మండలం తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ దళిత సోదర సోదరీమణులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన సత్తెనపల్లి నియోజకవర్గ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వర్యులు, మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మీనారాయణ గారి ఆదేశానుసారం రాజుపాలెం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లపాటి పెద్దిరాజు గారి ఆధ్వర్యంలో రాజుపాలెం మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లోని దళిత సోదర సోదరీమణులందరూ రేపు ఆదివారం మధ్యాహ్నం 12 గంటలకు చిలకలూరుపేట ప్రాంతంలో జరిగే ప్రజాగళం అనే బహిరంగ సభలో పెద్ద ఎత్తున పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు గారు, మరి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పాల్గొనుచుండగా ప్రతి ఒక్కరు గ్రామంలో ఉన్న దళిత సోదర సోదరీమణులందరూ పాల్గొని ఆ సభకు సంఘీభావం తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం. అంతేకాదు, ఈ భారతదేశ ప్రధానమంత్రి ఎస్సీ వర్గీకరణ కోసం, మన దళితుల కోసం చేయని పోరాటం ఎంతో చెప్పుకోదగ్గది. హైదరాబాదులో బహిరంగ మీటింగ్లో ఎస్సీ వర్గీకరణ గురించి ఆయన మన దళితులకు మేలు చేయటానికి ఎన్నో ప్రయత్నాలు కోర్టుల ద్వారా చేస్తున్నారు. కాబట్టి మన దళితులందరూ కూడా ప్రధానమంత్రి గారికి స్వాగతం పలకాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. రేపు జరగబోయే ప్రజాగళం వేదికకు మన దళితులందరూ కూటమిగా ఏర్పడి ఆ బహిరంగ సభను జయప్రదం చేసి ప్రతి ఒక్క ఊరు నుంచి వందల కొద్ది జనం దళితులందరూ వచ్చి మనం జరగబోయే ప్రజాగళం కార్యక్రమంలో రాబోయేటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం అందరం ఆహ్వానించి ఆ సభను జయప్రదం చేసి ప్రతి ఒక్క ఊరు నుంచి వందల కొద్ది జనం వెళ్ళి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
నిమిషం మాట్లాడు.